నమ్మి విశ్వాసం ద్వారా మనం ప్రతిఫలాలు పొందుకోవాలి. విశ్వాసం లేకుండా దేవునికి ఇష్టడై ఉండుట అసాధ్యమని 11వ అధ్యాయం హెబ్రీ పత్రికలో 11:6లో అంటున్నాడు. విశ్వాసం లేకుండా దేవునికి ఇష్టడై ఉండుట అసాధ్యం.
దేవునికి ఇష్టమైన
దేవుని యొద్దకు వచ్చేవాడు ఆయన ఉన్నాడని, తను వెదకు వారికి ఫలము దయచేవాడని నమ్మవలెను కదా. కాబట్టి ఉన్నాడని నమ్మాలి, వెదకు వారికి ఫలం దయచేసేవాడని నమ్మాలి. కాబట్టి విశ్వాసం లేకుండా దేవునికి ఇష్టడై ఉండలేము, దేవునికి ఇష్టలం కాలేము. కాబట్టి ప్రియులు, విశ్వాసాన్ని సంపాదించుకోవాలి. దేవునికి మహిమ కలుగునుగాక, స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. అంటే ఏంటి విశ్వాసం అంటే ఏంటి? ఆ లేఖనాలు ఏం తెలియజేస్తున్నాయో చూద్దాం. 11వ అధ్యాయం మొదటి వచనం, విశ్వాసం అనున్నది నిరీక్షింపబడు వాటి యొక్క నిజ స్వరూపము.
స్వరూపం.
నిజ స్వరూపం అదృశ్యమైన హెబ్రీ అదృశ్యమైనవి ఉన్నవనుటకు రుజువై ఉన్నది.
హెబ్రీ పత్రికనా? 1:6, 11:6.
నిరీక్షింపబడు వాటి యొక్క మనం దేని గురించి నిరీక్షిస్తున్నామో దాని యొక్క నిజ స్వరూపం అంట నమ్మటం అని అంట. లేనివి ఉన్నట్లుగా చూడటం అని అంట. అదృశ్యమైనవి ఉన్నట్లుగా రుజువు అయ్యింది. అదృశ్యమైన పరలోకం ఉందని నమ్ముతున్నాం, అది విశ్వాసం. దేవుడు మన మధ్యలో ఇక్కడ ఉన్నాడని నమ్ముతున్నాం, అది విశ్వాసం. దేవదూతలు ఉన్నారని నమ్ముతున్నాం, అది విశ్వాసం. కాబట్టి వారు వింటున్నారని చూడటం విశ్వాసం. తన యందు భయభక్తులు కానీ దూతలు తోడుగా ఉంచుతారని చెప్పాడు కాబట్టి భయభక్తులు కలిగిన వారి చుట్టూ తన దూతలు ఉంటారని విశ్వాసం. ఇద్దరు మాట్లాడుకుంటున్నప్పుడు తన దూతలు చెవి గాలకిస్తారంటున్నాడు, అది వారు ఉన్నారని వాళ్ళు వింటున్నారని నమ్మటం విశ్వాసం. కాబట్టి ఈ కొండను ఎత్తబడి సముద్రంలో పడవేయబడును గాక అంటే సందేహించకుండా అడుగుతుంది, కొంత విశ్వాసంతో అక్కడి నుంచి వెళ్ళిపోద్దని దేవుని లేఖన. కాబట్టి విశ్వాసం అంటే నిరీక్షింపబడు వాటి యొక్క నిజ స్వరూపం, లేనివి ఉన్నట్లుగా చూడటమే విశ్వాసం.
నిజ స్వరూపం.
అది దేవునికి మహిమ కలుగునుగా. కాబట్టి విశ్వాసాన్ని సంపాదించుకోవాలంట. ఏమంటున్నాడు? విశ్వాసాన్ని
సంపాదించుకో.
గలతీ పత్రిక అనుకుంటాను ఒకసారి చూడు. ఏమంటున్నాడు? విశ్వాసాన్ని సంపాదించుకోవాలని మాట్లాడుతూ గలతీలకు రాసిన పత్రిక 5వ అధ్యాయము 6వ వచనం, యేసుక్రీస్తునందున్న వారి సున్నతి పొందుట ఏమీ లేదు, సున్నతి పొందకపోవటం ఎందు లేదు, కానీ ఏమీ లేదు, కానీ ప్రేమ వలన కార్యసాధకమగు విశ్వాసమే ప్రయోజనము. మీరు బాగా పరిగెత్తుచుంటుంది. అంటే విశ్వాసమే ప్రయోజనం, విశ్వాసమే ప్రయోజనం, విశ్వాసమే ప్రయోజనం. కొరింథీ పత్రికలో కూడా మొదటి కొరింథీ 13వ అధ్యాయం 13వ వచనంలో పౌలు గారు ఇలా రాస్తూ ఉన్నాడు.
కాగా విశ్వాసమును, నిరీక్షణ, ప్రేమ ఈ మూడు నిలుచును. వీటిలో శ్రేష్టమైంది ప్రేమే. కాబట్టి అన్నిటికంటే ముఖ్యమైనది విశ్వాసం. కాబట్టి విశ్వాసం లేకుండా మనం దేవునికి ఇష్టలుగా ఉండలేము. కాబట్టి విశ్వాసాన్ని సంపాదించుకోవాలి, విశ్వాసాన్ని కలిగి ఉండాలి. విశ్వాసమే ప్రయోజనం. విశ్వాసం గట్టిగా పట్టుకోవాలంట, విశ్వాసంలో స్థిరపడాలి. దేవుని వాక్యం, విశ్వాసం కలిగి ఉండాలి, విశ్వాసాన్ని గట్టిగా పట్టుకోవాలి, విశ్వాసంలో కొనసాగాలి. దేవునికి మహిమ కలుగును గాక. కాబట్టి విశ్వాసం ప్రయోజనమైంది, సంపాదించుకోవాలి. ఏం చేయాలంట? విశ్వాసాన్ని, క్రీస్తుని సంపాదించుకోవాలి, నీతిని సంపాదించుకోవాలి, భక్తిని సంపాదించుకోవాలి, విశ్వాసాన్ని సంపాదించుకోవాలి, సాత్వికను సంపాదించుకోవాలి కదా. ఇవన్నీ మన జీవితానికి ప్రయోజనకరమైనవి భక్తుడైన పౌలు గారు తిమోతికి రాస్తా ఉన్నాడు ప్రియులారా కదా. ప్రేమ, ఇంట్లో విలువైంది ప్రేమ. ఓర్పు చాలా అవసరం మనిషి జీవితంలో కదా. ప్రేమ చాలా విలువైంది. ప్రేమ అన్నిటికంటే విలువైంది ప్రేమ. విశ్వాసము, ప్రేమ, నిరీక్షణ నిలిచేవి ఇవే అని అంటున్నాడు. ప్రేమ లేని వాడు వ్యర్థుడు అంటున్నాడు. ప్రేమ కలిగి నడుచుకోమంటున్నాడు, ప్రేమను సంపాదించుకోమంటున్నాడు. ప్రేమ లేని వాడు వ్యర్థుడు అని మాట్లాడుతున్నాడు. మ్రోగెడి కంచుడు గణగణలాడు తాళంలాగా ఉంటాడని మాట్లాడు. ప్రేమ అన్నిటినీ సహిస్తుందంట, ప్రేమ అన్నిటిని నమ్ముతుందంట, ప్రేమ అన్నిటినీ పరీక్షిస్తుందంట. కాబట్టి ప్రేమ కలిగి ఉండటమే ప్రయోజనం మన జీవితాలు. ఆ ప్రేమ అంటే ఎవరంటే, ప్రేమ అంటే క్రీస్తే. ఆయన చూస్తే మనకు ప్రేమ అంటే ఏంటో, ఆయన ప్రేమ స్వరూపి కాబట్టి ఆయన ఎవరంట? దేవుడు ఎవరంటే ప్రేమ. యోహాను పత్రికలో మాట్లాడు, దేవుడు ప్రేమ స్వరూపి. యోహాను పత్రిక 4వ అధ్యాయం 7 వచనం, 8వ వచనం, దేవుడు ప్రేమ స్వరూపి, ప్రేమ లేనివాడు దేవునిని ఎరుగడు. ప్రేమ లేనివాడు దేవునిని ఎరుగడు అంట. 16 వచనం కూడా, మన ఎడల దేవునికి ఉన్న ప్రేమను మనం ఎరిగిన వారమై దాన్ని నమ్ముకొనుచున్నాము. దేవుడు ప్రేమస్వరూపి ఉన్నాడు. ప్రేమ యందు నిలిచి ఉండువాడు దేవుని యందు నిలిచి ఉండువాడు. దేవుడు నిలిచి ఉన్నాడు, దేవుడు వాని యందు నిలిచి ఉన్నాడు. దేవునికి మహిమ కలుగును గాక. కాబట్టి ప్రేమ ప్రయోజనకరమైనది. ప్రేమ కలిగి ఉండాలి, ప్రేమను సంపాదించుకోవాలి. దేవునికి మహిమ కలుగును. ఆ ప్రేమ తర్వాత ఓర్పు. ఓర్పు ఏంటంటే, ఓర్పు అంటే ద్రోహ కార్యాలు జరగకుండా కాపాడుతూ ఉంటుందంట. కాబట్టి ఓర్పు కలిగి ఉండాలని భక్తుడైనటువంటి రాస్తాం పరిశుద్ధ గ్రంథంలో లేఖనాల్లో తెలియజేస్తుంది. ఓర్పు కలిగి దేవునికి మహిమ కలుగును గాక. ఒకసారి చూద్దామా? 6వ అధ్యాయం హెబ్రీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయంలో 15వ వచనంలో, ఆ మాట నమ్మి అతడు ఓర్పుతో సహించి ఆ వాగ్దాన ఫలం పొందుకున్నాడు కదా. అబ్రహాము గారికి దేవుడు ఇచ్చినటువంటి వాగ్దానం నెరవేర్చడానికి కదా చాలా టైం పట్టింది. 75లో దర్శించిన దేవుడు 99 వరకు ఇవ్వలేదు. 100వ సంవత్సరంలో కుమారుని ఇచ్చాడు. అన్నేళ్ళు నిరీక్షణ, ఓర్పు, సహనంతో సహించాడంట. అలాగా ఓర్పుతో సహించి ఆ వాగ్దానాన్ని పొందాను.
దేవుడు అబ్రహామునకు వాగ్దానం చేసినప్పుడు అదేనా కాదా?
కాబట్టి ఇక్కడ 11వ వచనం కూడా, మీరు మందులుగాక, 6వ అధ్యాయం 11వ వచనంలో, విశ్వాసము చేతను ఓర్పు చేతను వాగ్దానములను స్వతంత్రించు కొను వారిని పోలి నడుచుకున్నట్లు మీలో ప్రతి వాడును మీ నిరీక్షణ పరిపూర్ణమగు నిమిత్తం మీరిది వరకు కనపరిచిన ఆసక్తిని తుదమట్టు కనపరచాలని అపేక్షించుచున్నారు.
చేత వాగ్దానమును స్వతంత్రించుకున్నట్టుకు వారిని పోలి నడుచుకొని మీరు నిరీక్షణ
ఎంతంత పెద్ద పెద్ద మాటలు రాస్తాడు. మంచిది. కాబట్టి ఓర్పు చేతనే మనం వాగ్దాన ఫలాలు స్వతంత్రించుకుంటామని దేవుని మాట్లాడుతున్నాడు. ఓర్పు, అతడు మాట నమ్మి తన ఓర్పుతో సహించి ఆ వాగ్దానాన్ని స్వతంత్రించుకున్నాడని మాట్లాడుతున్నాడు. కాబట్టి ఓర్పు కలిగి ఉండాలి, ఓపిక కలిగి. ఓర్పు అంటే ఓపిక అని అర్థం. ఆ లేఖనాల్లో కూడా ఇంకా మనం చూస్తే దేవుని వాక్య భాగంలో తర్వాత యోబుని గురించి మాట్లాడుతూ ఉంటాడు. యాకోబు పత్రిక 5వ అధ్యాయంలో 10వ వచనంలో, నా సహోదరులారా, ప్రభువును నామమును బట్టి బోధించిన ప్రవక్తల శ్రమానుభవం, నా సహోదరులారా, ప్రభువు నామమును బోధించిన ప్రవక్తలను శ్రమానుభవమునకును ఓపికకును మాదిరిగా పెట్టుకుని సహించిన వారి ధన్యులను కొనుచున్నాము కదా. మీరు యోబు యొక్క సహనము గురించి వింటారు, ఆయన ఎంతో జాలియు కనికరము గలవాడని మీరు తెలుసుకొని ఉన్నారు కదా. ఓపిక, ఓపిక ఉందంట, సహనం ఉందంట. పిల్లరా గమనించండి, శ్రమానుభవమునకును ఓపికను మాదిరిగా పెట్టుకోండి. ఎంతో శ్రమను అనుభవించిన వారు ఎంతో ఓపికతో ఎలా ఉన్నారు, క్రీస్తు కొరకు శ్రమలు అనుభవించిన వారు, బోధించిన క్రీస్తు నామమును బోధించిన ప్రవక్తలు వాళ్ళు అనుభవించిన శ్రమలను మనం ఓపికతో వాళ్ళు ఎలా అనుభవించారు అలా మనం కూడా మాదిరిగా పెట్టుకోవాలని పేతురు యాకోబు భక్తులు తెలియజేస్తున్నటువంటి మాటలు. ఇలా మరల 7వ వచనంలో మనం గమనిస్తే, ప్రభు సహోదరులారా, ప్రభు రాకడ వరకు ఓపిక కలిగి ఉండి చూడుడి, వ్యవసాయకుడు తొలకరి వర్షమును కడవరి వర్షమును సమకూడు వరకు భూమి విలువైన భూఫలముల నిమిత్తం ఓపికతో కాచుకొనుచు దాని కొరకు కనిపెట్టుకొనును కదా. ప్రభు రాకడ సమీపించి ఉన్నది కనుక మీరును ఓపిక కలిగి మీ హృదయములను స్థిరపరచుకొనుడి.
ప్రభు రాక సమీపిస్తున్నది కనుక
సోదరులారా, మీరు తీర్పు పొందకుండా నిమిత్తం ఒకని మీద ఒకడు సనుగకుడి. ఇదిగో న్యాయాధిపతి వాకిట నిలిచి ఉన్నాడు. దేవునికి మహిమ కలుగునుగా. కాబట్టి వ్యవసాయకుడు ఎలాగ భూఫలాల కోసం ఎలాగ కాచుకుంటాడో, మనం కూడా ప్రభు రాకడ కంట ఓపిక కలిగి ఉండాలి, ఓర్పు కలిగి ఓపిక కలిగి ఉండాలి. దేవుని స్తోత్రం. సహనం కలిగి ఉండాలని దేవుని వాక్యం మాట్లాడుతుంది కదా. ఓర్పు చాలా ద్రోహకార్యాలు జరగకుండా కాపాడుతూ ఉంటుందని లేఖనాలు సెలవిస్తున్నాయి. కాబట్టి ఓర్పును సంపాదించుకోవాలి. ఇంకేమన్నాడు? ఇంకొకటి, ఓర్పు తర్వాత సాత్వికమును సాత్విక. భూలోకములో మిక్కిలి సాత్వికుడు మోషే అన్నాడు. మన ప్రభువారు కూడా సాత్వికు, నేను సాత్వికుడను దీన మనసు గలవారు. మత్తయి సువార్త 11వ అధ్యాయం 28 వచనంలో మాట్లాడుతున్నాడు. నేను సాత్వికుడను దీన మనసు గలవాడను కాబట్టి నా కాడిని ఎత్తుకొని మీ మీద ఎత్తుకొనుడు అని మాట్లాడుతున్నాడు. మోషే మిక్కిలి సాత్వికుడు భూలోకం అనమాట. అలానే మనం కూడా సాత్వికం కలిగి ఉండాలి. సాత్వికం అంటే సాత్వికం పిల్లరా కలిగి ఉండాలని దేవుని వాక్యం సెలవిస్తుంది. కాబట్టి ఏం సంపాదించుకోవాలి లోకంలో ప్రియులరా? ఏంటంటే నీతిని, భక్తిని, విశ్వాసమును, సాత్వికమును, ఓర్పును, సహనమును కదా. నీతిని, భక్తిని, విశ్వాసమును, ప్రేమను, ఓర్పును, సాత్వికమును సంపాదించుకోవాలి. లోకము సంపాదించుకోకూడదని మాట్లాడు. దేవునికి మహిమ కలుగును. దేవుని స్తోత్రం చెప్దాం.